కర్ణాటకలో ఏపీ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, అనిత, గుమ్మడి సంధ్యారాణి పర్యటిస్తున్నారు. అక్కడ అమలవుతున్న మహిళలకు ఉచిత బస్సు పథకంపైన ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీ అధ్యయనం చేస్తోంది. ఇందులో భాగంగా కర్ణాటక రవాణా శాఖ మంత్రి రామలింగారెడ్డి, కేటీఎస్ ఆర్టీసీ అధికారులతో మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, వంగలపూడి అనిత, గుమ్మడి సంధ్యారాణి భేటీ అయ్యారు. మహిళలకు ఉచిత బస్సు పథకంపై చర్చించారు. ఈ పథకంలో మహిళలకు కలుగుతున్న సౌకర్యం, లబ్ధి, ప్రయాణ వివరాలను అడిగి తెలుసుకున్నారు. కర్ణాటకలో ఏపీ మంత్రులు పర్యటిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కర్ణాటకలో ఆ గవర్నమెంట్ అమలు చేస్తున్నటువంటి మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమం అనేది ఎలా కొనసాగుతుంది, దాని సాధ్యాసాధ్యాలకు సంబంధించి ఏపీ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, అనిత, గుమ్మడి సంధ్యారాణి అక్కడ పర్యటిస్తూ ఉన్నారు. అక్కడ అమలు అవుతున్నటువంటి పథకానికి సంబంధించి అక్కడ అధికారులతో కూడా వారు డిస్కస్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కర్ణాటక రవాణా శాఖ మంత్రి రామలింగారెడ్డి అలానే కేటీఎస్ఆర్టీసీ అధికారులతో కూడా వీరందరూ కూర్చొని ఈ మహిళల ఉచిత బస్సు పథకం పైన చర్చించారు. ఈ పథకంలో మహిళలకు కలుగుతున్న సౌకర్యం కావచ్చు, లబ్ధి, అలానే ప్రయాణ వివరాలను కూడా అడిగి తెలుసుకున్నట్టుగా సమాచారం. కర్ణాటకలో ఏపీ మంత్రులు పర్యటిస్తూ ఉన్నారు. మహిళలకు అక్కడ గవర్నమెంట్ ఇస్తున్న ఉచిత బస్సు దానికి సంబంధించి కూడా ఇక్కడ ఏపీ నుంచి వెళ్ళినటువంటి మంత్రులు కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఏపీలో కూడా ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు హామీని కూటమి ప్రభుత్వం ఇచ్చింది. మరి దీని సాధ్యాసాధ్యాలకు సంబంధించి అక్కడ టీఎస్ఆర్టీసీ నేతలు అలానే రవాణా శాఖ మంత్రితో కూడా ఏపీ మంత్రులు భేటీ అయ్యారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి విజయ్ చంద్రన్ మనకు అందుబాటులో ఉన్నారు. విజయ్ చంద్రన్,
బెంగళూరులో ఉచిత మహిళలకు బస్సు ప్రయాణానికి సంబంధించి పథకం అమలు ఏదైతే ఉందో దానికి సంబంధించి అక్కడ పరిస్థితులను పర్యవేక్షించేందుకు, అక్కడ లోటుపాట్లను తెలుసుకునేందుకు కూడాను అక్కడ కర్ణాటకలో వీరు మంత్రుల బృందం అక్కడ పర్యటించడం జరుగుతూ ఉంది. దీంట్లో ఈ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, గుమ్మడి సంధ్యారాణి ఇతర అధికారులతో కలిసి అక్కడ బస్సులో ప్రయాణం చేస్తూ అక్కడ మహిళలను అడిగి కూడా వారి అభిప్రాయాలను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అక్కడ కర్ణాటకలో అమలవుతున్నటువంటి విధానాలన్నింటి కూడాను అక్కడ కర్ణాటక రవాణా శాఖ మంత్రి రామలింగారెడ్డి సహా కర్ణాటక ఆర్టీసీ అధికారులందరితో కూడాను వారు సమావేశం కావడం జరిగింది. వారు ఇంప్లిమెంట్ జరుపుతున్నటువంటి తీరు, దానికి అయినటువంటి బడ్జెట్, దాన్ని ఏ విధంగా కొనసాగిస్తున్నారనే దాని మీద కూలంకషంగా అధ్యయనం చేస్తున్నారు. అధికార యంత్రాంగం కూడా అక్కడ అధికారులతో మాట్లాడి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడానికి ఇంకా దానికంటే బెటర్గా ఇంకా ఏం చేయగలమనే దాని మీద ప్రధానంగా దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. అక్కడ ఇతర అంటే ఇప్పుడు ఆటోల నుంచి అయితేనేమి, తర్వాత ఆటో కార్మికులు ఇతర వాటి నుంచి వచ్చేటువంటి ఏదైతే వారి విజ్ఞప్తులు అయితేనే వీటన్నిటిని కూడాను పరిగణలోకి తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉచిత బస్సు మహిళలకు పెడితే గనక వచ్చేటువంటి ఇబ్బందులేమి అనే దాని మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. టోటల్గా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ అధికార యంత్రాంగంతోనూ తర్వాత అక్కడ ఉన్నటువంటి మహిళా ప్రయాణికులతోనూ వారందరితోనూ వారి అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత ఒక నివేదికను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడం జరుగుతుంది. దీని మీద దాంట్లో ఉన్నటువంటి వీరు చెప్పినటువంటి అంశాలు వీటన్నిటిని కూడా పరిశీలించిన తర్వాత దీనికి సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు దీన్ని అమలు చేయాలనే దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
రైట్ విజయచంద్రన్.